ఒక ఆడపిల్ల యొక్క ఆత్మహత్య ఈరోజు ఆంధ్రప్రదేశ్లో శవ రాజకీయాలకి తెరలేచేలాగా చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు ప్రధాన పార్టీలు, రెండు ప్రధాన పక్షాలు అనుకోవాలి. అంటే ఒక పక్క నుంచి తెలుగుదేశం ప్లస్ జనసేన వర్సెస్ వైసీపీగా ఈ యొక్క చావు, ఆమె యొక్క చావు అనేది రెండు పార్టీల మధ్య కూడా ఒక రకమైనటువంటి విద్వేషాల్ని, మంటని, రచ్చని రగిలిస్తుంది. అయితే చాలా చోట్ల ఈ రెండు పార్టీలు లేదా రెండు పక్షాలు కూడా చాలా చోట్ల బాధ్యత లేని విధంగా ప్రవర్తిస్తున్నాయి. ఖచ్చితంగా చెప్పాలి ఈ మాట. వైసీపీ పార్టీ ఎక్స్గ్రేషియా ప్రకటించేసి ఇది చేసింది, ఈ ఆమెని హెరాస్ చేసింది టీడీపీ జనసేన వాళ్లే అని చెప్పడం మీద చూపిస్తున్నటువంటి శ్రద్ధ నిజంగా తప్పు చేసిన వాళ్ళని బయటికి తీసుకొచ్చి, ఎందుకంటే ఒక అంశం జరిగినప్పుడు ఆమెను కామెంట్ చేసేది ఖచ్చితంగా టీడీపీ వాళ్లే అని మనం, టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, కానీ వాళ్ళు మాత్రమే ఉంటారని ఖచ్చితంగా మనం చెప్పలేం. మీలాంటి వాడు నాలాంటి వాడు కూడా ఒళ్ళు పొగరికి అట్లా మాట్లాడొచ్చు డెఫినెట్లీ. ఎందుకంటే అటువంటి సంస్కృతిని మనం తయారు చేసుకుని పెట్టుకున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి సపోర్ట్గా ఒక లేడీ మాట్లాడితే వైసీపీ పార్టీ వాళ్ళు ఆమెని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, బూతులు మాట్లాడడం, ఆమె గురించి కామెంట్లు చేయడం చేస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు న్యూట్రల్గా ఉండేవాళ్ళు కూడా ఇదే సంస్కృతి ఏమో వాళ్ళు తిడుతున్నారు మనం తిడదాం అనేసి ఆ సాఫ్ట్ కార్నర్ కాస్త టీడీపీ మీద ఉన్నవాళ్ళు, కంప్లీట్ టీడీపీ కాకపోయినా లేదా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా, ఇలాంటి అంటే ప్రభుత్వం మీద మచ్చిక కాస్త ఉన్నా, ఇలాంటి వాళ్ళు ఆమెని ఎవరో ఎక్స్ పర్సన్ని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిడుతూ ఉంటారు. అట్లాగే వైసీపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎవరన్నా పాజిటివ్గా ఒక అమ్మాయి న్యూట్రల్ వ్యక్తి అయినా వైసీపీ సపోర్టర్ అయినా మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఆమెను క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, జనసేన వాళ్ళు ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, అందరూ కాదు, ఇక్కడైనా అందరూ కాదు, కొంతమంది చేయటం. అట్లాగే ఇదంతా చూసిన న్యూట్రల్స్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా ఇట్లా అనొచ్చేమోలే, మనం కూడా ఎవరు పట్టించుకోవట్లేదు ఈ రోజుల్లో, బూతులు తిట్టినా కూడా అమ్మాయిని బూతులు తిట్టడం, ఎస్పెషల్లీ విమెన్ ఇట్లా చేస్తున్నప్పుడు రెండు వైపులా. అంటే అట్లాంటి దరిద్రగొట్టు సంస్కృతిని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ప్రజల్లో, పిల్లల్లో, యువతలో గత 15 సంవత్సరాలుగా తెచ్చి అట్లా పెట్టారు. అంటే వీళ్ళు తిట్టడం వీళ్ళు తిట్టడం అనేది వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేయకపోవటం వల్ల ఇన్నాళ్ళు మనలాంటి సామాన్యులు న్యూట్రల్స్ కూడా చూసినప్పుడు ఓకే ఇట్లా తిట్టుకోవచ్చు అనమాట, ఎవడు పట్టించుకోడు అనమాట ఈ రాష్ట్రంలో అని పచ్చి బూతులు తిట్టడం మొదలుపెట్టారు. సోషల్ మీడియాని ఒక కంట్రోల్లో తీసుకురాకపోవడం. సో ఇట్లాంటి పరిస్థితులు ఏపీలో ఉన్నాయనే అంశం నేరుగా కేంద్రం వరకు వెళ్ళడం, అమిత్ షా వరకు ఈ అంశాన్ని కొంతమంది తీసుకెళ్లడం. ఎందుకంటే ఏపీ మీద ఈ మధ్య బీజేపీ వాళ్ళు కొత్తగా ప్రేమ వచ్చింది కదా, చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నాక, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నాక. సో ఈ ప్రేమను ఎట్లా చూపించాలనేసి ఈ శవ రాజకీయాల విషయంలో అమిత్ షా సీరియస్ అయినట్టుగా ఆంధ్రప్రదేశ్ తమ పార్టీ నాయకులతో ఈ అంశంలో కలగజేసుకోమని మాట్లాడుతున్నట్టుగా తెలుస్తోంది. సో వాళ్ళు ఎంతవరకు ఇన్వాల్వ్ అవుతారు, ఏం చేస్తారు అనేది తెలియాలి. సో మొత్తం మీద మీకున్న అభిప్రాయాన్ని ఈ గీతాంజలి కేసులో ఏం జరుగుతుంది, మొత్తం మీకున్న అవగాహన, రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్ చేయండి.